నా పేరు వీరమణి. నేను ఆంధ్రాలోనే పుట్టాను, విశాఖపట్నంలో. కానీ నా చదువు, నా సంస్కారం అంతా కూడా బీహార్లోనే జరిగిందండి. చదువు అంటే హిందీ ఎక్కడ బీహార్లో, సో అదే చదివాను నేను. తెలుగు నాకు రాదు, తెలుగు అసలుకి వచ్చేది కాదండి. మా వారి ద్వారా తెలుగు చందమామ బుక్కులు చిన్న చిన్నవి చదవడం మొదలుపెట్టి తర్వాత పెద్ద పెద్ద బుక్కులు చదవడం కూడా నేర్చుకోగలిగాను. సో ఈ ధ్యానం దొరికిన తర్వాత చాలా అద్భుతం, ఎంత శక్తి, ఎంత ఎనర్జీతో ఉంటానంటే చెప్పడానికి లేదు. ఒక మంచి సాంగ్ వచ్చింది అనుకోండి, ఆ సాంగ్ ఇంటూ ఇంటూ డ్యాన్స్ చేయాలనిపిస్తూ ఉంటుంది, అంత అద్భుతంగా ఉంటుంది. సో ఇప్పటికీ కూడా ఇరవై సంవత్సరాలు అయిపోయింది ధ్యానంలోనే ఉంటాను. ప్రొద్దున మూడున్నరకి ఉదయమే లేస్తాను, ధ్యానం చేస్తాను రెండు గంటలు, ఆరు గంటలు ఆరు నుంచి ఏడు వరకు యోగా చేస్తాను, ప్రాణాయామం, కపాలభాతి చేస్తానండి. ఇది నా ఒక ఇది. ఇప్పటికీ కూడా చెప్పాలని ఉంటుంది, కానీ కొంచెం వయస్సు ఒక ఇది, అలాగని నాకు ఆ భేదం లేదనుకోండి, చెప్పాలని అనిపిస్తుంది. కానీ కొంచెం పరిస్థితులను బట్టి పిల్లలు కూడా కొంచెం రెస్ట్ తీసుకోమ్మా, ఎంత తిరుగుతారు. చాలా తిరిగానండి. మన గురువుగారితో రెండు వేల తొమ్మిది హిమాలయాలకు వెళ్ళాను ప్రచారానికి. తర్వాత రెండు వేల పదకొండు అండమాన్ ద్వీపులకు వెళ్ళాం. షిప్లో మన సత్యవతి మేడం గారు ఉన్నారు. ఎంత ఎంజాయ్ చేసామంటే చెప్పడానికి లేదు. ఆ షిప్లో కూర్చుండే వాళ్ళందరికీ కూడా క్లాసులు కూడా చెప్పడం జరిగింది. హిందీని, హిందీ క్లాసు అంటే హిందీ వాళ్ళు ఎక్కువ ఉండేవారు, హిందీని క్లాసు చెప్పడం జరిగింది. సో ఇలాగా మొత్తం ఇప్పుడు ఎక్కడైనా క్లాసులు ఉంటే మాత్రం వెళ్ళిపోతానండి. ఇప్పుడు వినాలి, ఇంకా నేర్చుకోవాలనే ఉంటుంది. కానీ నేనంటే ఏంటి ఫుల్ తెలుసుకోగలిగాను జీవితంలో. నాకే భయం లేదు, ఎక్కడైనా ఆనందంగా జీవించగలను. ఇప్పుడు ఒంటరిగానే జీవిస్తానండి, పిల్లలతో ఉండను. ఎందుకంటే అక్కడ నాకు శాంతి, అంటే వాళ్ళ సంసారం అలాగని కాదు, పిల్లలు చాలా ప్రేమతో చూస్తారు. కానీ నాకు ధ్యానంలో ఎక్కడికైనా వెళ్ళాలి, ఆధ్యాత్మికంగా వెళ్ళాలంటే కొంచెం ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అందుకని నేను పైన ఉంటాను. మూడు సంవత్సరాలు మన మాడుగుల్లో అక్కడ క్లాస్ చేశానండి. మూడు సంవత్సరాలు జగదీశ్వర్ మేడంతోని. అక్కడ ఏంటంటే పిల్లలకి ఎక్కువ చెప్పేదాన్ని, ఎందుకంటే తెలుగు సరిగా వచ్చేది కాదు. సో పిల్లలకి అయితే చిన్న సబ్జెక్ట్ కాబట్టి ఈజీగా చెప్పేదాన్ని.
సో ఇలాగ నా దినచర్య జీవితం అంతా ఇంకా ఇంకా ఉండాలని అనిపిస్తుంది, కానీ ఎంతవరకు ఉంటాము అనేది మన చేతిలో ఏమీ లేదు. కానీ ధ్యానం ఒక్కటి మాత్రం చేస్తే మాత్రం నేను కంపల్సరీ చెప్పగలను, ఎన్నాళ్ళు జీవించాలంటే అన్నాళ్ళు మనం జీవించి తీరుతాం. అన్నాట్లకి కూడా దేనికి కూడా ఏ బాధ వచ్చినా కూడా నాకు ఆ భయం లేదండి. వచ్చిందంటే దాన్ని పేషెన్స్తో మనం ఫేస్ చెయ్యాలి. ఇదొక్కటి ఈ ధ్యానం ద్వారా నేర్చుకుంటాం. అందుకు ధ్యానం కంపల్సరీ చెయ్యాలి మీరందరూ కూడా. Thank you, thank you, thank you sir.